స్నేహితులారా, అందరికీ నమస్కారం. ఇటీవల పదవీ విరమణ గావించినటువంటి మన ప్రధాన న్యాయమూర్తి, భారత ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడ్ గారి యొక్క వారసత్వం ఎలా ఉందనే దానిపైన రెండు విభాగాలుగా పార్ట్ 1 అండ్ పార్ట్ 2 సిరీస్లో మా అభిప్రాయాలు మీ అందరితో పంచుకోవాలని అనుకుంటున్నాను. ఆయన యొక్క నాయకత్వం అధిక అంచనాలు మరియు తీవ్ర నిరాశలు. Retired Chief Justice of India Chandrachud గారి యొక్క మిశ్రమ వారసత్వం అనేటువంటి శీర్షికన నేను మీతో నా అభిప్రాయాలు పంచుకుంటూ ఉన్నాను. High expectations, deep disappointments, a mixed legacy of CJI retired DY Chandrachud. భారతదేశ ప్రధాన న్యాయమూర్తిగా దాదాపు 2 సంవత్సరాల పాటు సుదీర్ఘ పదవీకాలం నిర్వహించినటువంటి Doctor Justice Dhananjaya Yashwant Chandrachud, popularly known as DY Chandrachud, భారత రిపబ్లిక్ ప్రజాస్వామిక వ్యవస్థ చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో, ఒక రకంగా చెప్పాలంటే క్రాస్ రోడ్స్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో దేశ న్యాయ వ్యవస్థకు ఆయన అధిపతి అయ్యాడు. అఫ్కోర్స్ అంతకుముందు ఉన్నటువంటి మన తెలుగు రాష్ట్రానికి చెందినటువంటి Chief Justice NV Ramana, UV లలిత్ల, అంటే మిగతా యువి లలిత్ల పదవీ కాలంలో కొంతమేరకు భారత రిపబ్లిక్ ప్రజాస్వామిక వ్యవస్థకు, రాజ్యాంగ వ్యవస్థకు జరుగుతున్నటువంటి ఆ యొక్క ఒడిదుడుకులను బ్యాలెన్స్ చేసేటువంటి, తగ్గించేటువంటి ప్రయత్నాలు జరిగినప్పటికీ మునుపటి ప్రధాన న్యాయమూర్తుల పదవీ కాలంలో చాలా కఠోరమైనటువంటి నిష్క్రియ, అంటే హెల్ప్లెస్నెస్ అన్నదానాల జరిగినప్పటికీ మరియు అతిక్రమణల కారణంగా, ఎక్సెసెస్ కారణంగా న్యాయ వ్యవస్థ బాగా ప్రజా విశ్వాసాన్ని కోల్పోయినటువంటి పరిస్థితి మనం గమనిస్తున్నాం. ఒక మతపరమైనటువంటి మెజారిటీ ప్రభుత్వ అధికార దుర్వినియోగం ఒక గరిష్ట స్థాయికి చేరినటువంటి పరిస్థితి. రాజ్యాంగంలోని కొన్ని ముఖ్య ఆదర్శాలపై, లక్ష్యాలపై, ప్రత్యేకించి ఫెడరలిజం, వ్యక్తిగత స్వేచ్ఛ, మైనారిటీలకు రక్షణ, మరి సెక్యులరిజం పైన ప్రత్యక్ష దాడులు జరుగుతున్నటువంటి పరిస్థితులను మనం గమనించాం. మరోపక్క జర్నలిస్టులు, కార్యకర్తలు, అంటే ఈ పౌర హక్కుల కార్యకర్తలు, ప్రతిపక్ష నాయకులు, మరి మైనారిటీల స్వేచ్ఛకు భంగం కలిగించేటువంటి సందర్భాలు, భయంకరంగా మనం తరచూ జరగడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇది ప్రజాస్వామ్య విలువల యొక్క విస్తృత క్షీణతను అది సూచిస్తూ ఉంది. ఎగ్జిక్యూటివ్ అంటే ప్రభుత్వం అనుకూలంగా అధికార సంతులనం, the balancing of power, power balance అన్నది చాలా ఎక్కువగా మరి మారినటువంటి పరిస్థితుల్లో, ముఖ్యంగా చట్టబద్ధమైనటువంటి సంస్థలైన భారత ఎన్నికల సంఘం, అదేవిధంగా కేంద్ర దర్యాప్తు సంస్థలు వంటి స్వతంత్ర సంస్థలన్నింటి కూడా వీక్ అయిపోయి, డైల్యూట్ అయిపోయి వాటిని లొంగదీసుకునేటువంటి ప్రయత్నం మనకు జరుగుతూ ఉన్నట్లు కనపడతా ఉంది. వాటిని మరి దుర్వినియోగం చేస్తున్నటువంటి పరిస్థితులు అనేకం మనం చూశాం. దేశ ప్రజలకు మరియు దాని రాజ్యాంగానికి స్వతంత్ర మరియు నిర్భయ న్యాయ వ్యవస్థ అత్యంత అవసరమైనటువంటి కీలక ఘట్టం అది. ఈయన ప్రధాన న్యాయమూర్తి అయినప్పుడు తన ఉదారవాద మరియు ప్రగతిశీల దృక్పథంతో పాటు పరివర్తనాత్మక రాజ్యాంగం యొక్క దృక్పథానికి పేరుగాంచినటువంటి జస్టిస్ చంద్రచూడ్ ఆయన తండ్రి యొక్క వారసత్వాన్ని పుణికి పుచ్చుకొని, ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి కమ్యూనల్ ఐడియాలజీ ఏదైతే హిందుత్వ భావజాలం ఆధిపత్యం వహించేటువంటి రాజకీయ వాతావరణంలో గణనీయమైనటువంటి సవాళ్ళను ఆయన ఎదుర్కొంటాడని, ఈ భారత రాజ్యాంగం ఎదుర్కొన్నటువంటి సవాళ్లను ఆయన చక్కనిగా ఆయన పరిష్కరిస్తాడని ప్రతి ఒక్క పౌరుడు భావించారు. ఒత్తిళ్లకు లొంగకుండా సవాళ్ళను ఎదుర్కొని ఆయన న్యాయం చేశారా? మరి ఆయన అధికార సమతుల్యతను పునరుద్ధరించాడా? అంటే the power balance between executive and judiciary. మరి అంతేకాకుండా మరి న్యాయ వ్యవస్థ యొక్క స్వతంత్రతను కాపాడా, పెంచాడా? మరి ఈ ప్రశ్నలకు సమాధానాలు మనం వెతుకుతూ ఉన్నాం. నా సమాధానం ఏంటంటే, ఈ దీంట్లో ఆయనలో కొన్ని విజయాలు ఉన్నాయి, కొన్ని నిరాశపరిచేటువంటి వైఫల్యాలు కూడా ఉన్నాయి. మరి తన దుర్బలత్వాన్ని నిజాయితీగానే ప్రదర్శిస్తూ పదవీ విరమణ కొన్ని వారాల ముందు మరి చరిత్ర తన పదవీ కాలాన్ని ఎలా నిర్ణయిస్తుందో అనే దాన్ని నేను వినదానికి చూసేదానికి చాలా ఆతృతగా ఉన్నానని ఆయన ఒక బహిరంగ ప్రసంగంలో కూడా బహిరంగంగా అంగీకరించాడు. ఆయన ఆ ప్రధాన న్యాయమూర్తి ఆ పదవికి తన ఉత్తమమైన పనిని అందించానని మరియు అంతే కాకుండా అత్యంత అంకిత భావంతో పనిచేశానని పేర్కొంటూ తన సొంత ఆత్మాశ్రయ అంచనాతో దానిని అనుసరించాడు. అంటే సబ్జెక్టివ్ అసెస్మెంట్ అంటారు. ఆయన సొంత అసెస్మెంట్ చేసుకున్నాడు. అయితే ప్రజల యొక్క దృక్కోణం నుండి, అంటే ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి మనం చూస్తే ఆయన వారసత్వం మిక్స్డ్, మిశ్రమంగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే సామాన్యుడు మరియు ప్రజాస్వామ్య, రాజకీయ, రాజ్యాంగ, లౌకిక శక్తులు వీరు ఆయనపై చాలా అంచనాలు పెట్టుకున్నారు. కానీ చివరకు మనం గమనించింది ఏంటంటే ఈ మతపరమైనటువంటి మెజారిటీ శక్తుల వైపు ఆయన మొగ్గుతో సామాన్య ప్రజలు నిరాశ పొందినటువంటి పరిస్థితి మనం గమనిస్తూ ఉన్నాం. చంద్రచూడ్ సామాన్యుడు కాదు, ఒక మేధావి, ఒక దిగ్గజం. న్యాయశాస్త్రంలోని అన్ని రంగాలపైన, ప్రత్యేకించి రాజ్యాంగ చట్టం పైన గొప్ప పాండిత్యాన్ని కలిగి ఉన్నారు అనేది ఆయన క్రిటిక్స్ కూడా, విమర్శకులు కూడా అంగీకరిస్తారు. చట్టంతో పాటు not only చట్టం, అతని చరిత్ర మరియు సమాజం పైన కూడా హెస్ గాట్ డీప్ అండర్స్టాండింగ్, లోతైన అవగాహన కలిగిన ఉన్నాడు. మరి అంతేకాకుండా భారతీయ సమాజంలో చట్టం ఎలా పనిచేస్తుందనే దానిపైన ఆయనకు స్పష్టమైనటువంటి అవగాహన ఉంది. ఇది ఇప్పటికీ దాని భూస్వామ్య మతపరమైన గతంతో ప్రభావితమైంది. మరియు కులము మరియు లింగ విభేదాలు సంబంధించినటువంటి వివిధ ఈ నిచ్చెన మెట్ల సమాజం ఉన్నటువంటి వాటితో ప్రభావితమైనటువంటిది మన యొక్క సమాజం అని. మరి ఇక్కడ సమానత్వం అనేది భారతీయ సమాజం యొక్క స్వాభావిక క్రమం కాదు, అన్ని అసమానతలతో కూడినది. కాబట్టి అది భారత రాజ్యాంగాన్ని, రాజ్యాంగం ఇచ్చినటువంటి నిబంధనలను అమలు చేయడం ద్వారా అమలు చేయాల్సినటువంటి ఒక గొప్ప బాధ్యత, విలువ అని ఆయనకు స్పష్టంగా తెలుసు. వాస్తవ పరిస్థితులపై ఈ అవగాహన అతనికి రాజ్యాంగం యొక్క వ్యాఖ్యానానికి, రాజ్యాంగాన్ని ఏ విధంగా వ్యాఖ్యానించాలి అనే దానికి మార్గనిర్దేశం కూడా చేసింది. మరి దేవాలయాల్లోకి మహిళల ప్రవేశాన్ని ఉద్దేశించినటువంటి ఒక ఇంపార్టెంట్ కేసు నేను చెప్పాలంటే Indian Young Lawyers Association versus State of Kerala, Joseph versus Union of India. ఇది ఏకాభిప్రాయ స్వలింగ సంబంధాలను నేరం కాదు అంటే అన్ని అతనిలో కొన్ని మైలురాయి తీర్పులలో ఆయన యొక్క మరి ఆ విజన్ మనకు కనపడతా ఉంది, ప్రతిబింబ వస్తుంది, మరి స్పష్టంగా కనపడుతుంది. న్యాయశాస్త్రంలో పాండిత్యమే కాకుండా జస్టిస్ చంద్రచూడ్ భాష పైన కూడా అద్భుతమైనటువంటి కంట్రోల్, అద్భుతమైనటువంటి నైపుణ్యాన్ని కలిగినటువంటి ఇది మనం గమనించవచ్చు. అతని తీర్పులు ఎప్పుడు కూడా ఆసక్తికరంగా మరియు చాలా ఇంట్రెస్టింగ్గా, సంతోషకరమైనటువంటి ఒక రీడింగ్ మనకు చదవాలనేటువంటి ఆశ కలుగుతుంది. ఎందుకంటే ఆయన చాలా ఎక్స్ట్రాడినరీ శైలి దాన్ని కలిగి ఉన్నాడు. ఆయన అసాధారణమైనటువంటి శైలి కలిగి ఉన్నాడు. ఆయన రాజ్యాంగంలోని 7వ షెడ్యూల్లోని శాసనాల ప్రవేశాల వంటి వివరణ వంటి సాంకేతిక మరి సంక్లిష్టమైనటువంటి సమస్యల్లో కూడా వాటిని చాలా ఇంట్రెస్టింగ్గా రీడింగ్ చేసేదానికి ఆకర్షణీయంగా, ఉల్లాసంగా చదివేలాగా ఆయన రాయగలిగినటువంటి ప్రజ్ఞ ఆయనలో ఉంది. మరి అంతేకాకుండా ఈ మైనింగ్ రైట్స్ పైన, ఖనిజ హక్కులపైన పన్ను విధించే రాష్ట్ర అధికారానికి సంబంధించి మినరల్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీలో ఇటీవల ఆయన యొక్క ప్రజ్ఞకు అదొక తీర్పు, ఒక ఉదాహరణ ఆయన సైంటిఫిక్ నాలెడ్జ్కి, ఎక్స్పర్ట్స్కి. అదేవిధంగా పటాస్ జమల్ వలీ వర్సెస్ ఆంధ్రప్రదేశ్, ఢిల్లీ ప్రభుత్వం వర్సెస్ ఎల్జీ కేసులో ట్రిపుల్ చైన్ ఆఫ్ అకౌంటబిలిటీ ఖండన సూత్రంపై విశదీకరించిన ఎలక్ట్రల్ బాండ్స్ కేసు తీర్పులో కూడా డబుల్ ప్రపోర్షనల్ సూత్రాన్ని ఆయన వివరించినటువంటి తీరు, మరి ఆయన అన్వయించినటువంటి విధానం అద్భుతం.
ఈ మొదలైనవి కూడా ఆయన అతని యొక్క ఖచ్చితమైన చట్టపరమైన ఒక లాజికల్ మైండ్కు మరి కొన్ని ఉదాహరణలు. కుల సమస్యను ప్రస్తావిస్తూ State of Punjab versus Devinder Singh అంటే ఈ సబ్ క్లాసిఫికేషన్ అది కూడా అనుమతించినటువంటి ఆ కేసులో Sukanya Shanta versus Union of India అంటే జైల్లో కుల వివక్షత పైన అతని తీర్పులు అతనికి ఉన్నటువంటి ఒక సామాజిక దృక్పథాన్ని మనకు వెల్లడి చేస్తాయి. మరి అంతేకాకుండా జ్యుడిషియల్ కంపాషన్, న్యాయపరమైనటువంటి కరుణకు ఆయన మారుపేరుగా నిలిచాడు. న్యాయం యొక్క పరిపాలన కొన్ని సమయాల్లో న్యాయపరమైనటువంటి కంపాషన్ ఉండాలని అతనికి తెలుసు. అందుకే ఇటీవల వచ్చినటువంటి ఒక కేసులో ఫీజు చెల్లించడంలో మరి జాప్యమైనటువంటి ఒక జాప్యం కారణంగా అవకాశం కోల్పోయినటువంటి ఒక దళిత బాలునికి ఐఐటిలో ప్రవేశం కల్పించేందుకు రాజ్యాంగంలోని ఆర్టికల్ 142 ఉన్నటువంటి తనకు కల్పించినటువంటి ప్రత్యేక అధికారాలను ఆయన ప్రయోగించినటువంటి తీరు అది నిజంగా హృదయాన్ని కదిలించేటువంటి ఒక ఉదాహరణ. బాలల హక్కులు కానీ, అదేవిధంగా మరి వైకల్య ఏమంటారు వికలాంగుల హక్కులు కానీ అతని యొక్క హృదయానికి చాలా దగ్గరగా ఉండేటువంటి ఇతర మరి సెక్టార్స్. పిల్లలపై లైంగిక వేధింపుల్లో మరి విషయంలో కఠినంగా వ్యవహరించడం కోసం పోక్సో చట్టంలోని లొసగులను కఠినతరం చేసినటువంటి ఈ యొక్క మరి బాలల కూటమి జస్టిస్ రైట్స్లోని తీర్పులు, నిపుల్ మల్హోత్రా మరియు సోనీ పిక్చర్స్ దృశ్య మాధ్యమాలలో వైకల్యం ఉన్న వ్యక్తులను సున్నితంగా చిత్రీకరించడానికి మార్గదర్శకాలు కూడా ఆయన మరి జారీ చేసినటువంటి విషయాన్ని మనం గమనించాలి. రాజీవ్ రాటూరి వరుస వికలాంగులకు అనేటువంటి ఈ కేసులో బహిరంగ ప్రదేశాలను వికలాంగులకు మరియు అందుబాటులోకి తీసుకురావడానికి ఆదేశాలు జారీ చేసినటువంటి యూనియన్ ఆఫ్ ఇండియా, అదేవిధంగా మరియు బాల్య వివాహాలను నిరోధించడానికి మార్గదర్శకాలు జారీ చేయబడిన జ్ఞానోదయం మరియు స్వచ్ఛంద చర్యల కోసం సొసైటీలో ఒక ప్రత్యేకమైనటువంటి ప్రస్తావనకు అర్హమైనది. అంతేకాకుండా జస్టిస్ చంద్రచూడ్ యొక్క పీరియడ్లో న్యాయ వ్యవస్థలో సాంకేతిక సంస్కరణలకు ఒక మార్గదర్శకత్వం వహించడం జరిగింది. వర్చువల్ హియరింగ్స్ మనం చూస్తూ ఉన్నాం ఇప్పుడు, హైబ్రిడ్ హియరింగ్స్ అంటున్నాం, సంస్థాగతీకరణ, లైవ్ స్ట్రీమింగ్, మరి ప్రత్యక్ష ప్రసారం మరియు న్యాయ వ్యవస్థను ఆధునీకరించేటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ కోర్టుల ప్రాజెక్టులు, ఇవన్నీ కూడా CJI చంద్రచూడ్ యొక్క వారసత్వంగా ముఖ్యంగా అతను ప్రారంభించినటువంటి సాంకేతిక సంస్కరణలకు గుర్తుగా ఉండిపోతుంది. మరి దీంట్లో మరి ESSCR project, supreme court నివేదికలను డిజిటలైజ్ చేయడం, DGSCR supreme court తీర్పు కోసం ఉచిత ఆన్లైన్ సెర్చ్ డేటాబేస్ ఏర్పాటు చేయడం, రాజ్యాంగ ధర్మాసనాలను విచారించడానికి, లిపీకరించడానికి మరియు తీర్పులను ప్రాంతీయ భాషల్లోకి అనువదించడానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించడం, కృత్రిమ మరి నాలెడ్జ్ను ఉపయోగించడం, తటస్థంగా అమలు చేయడం అతని పదవీ కాలంలోని ముఖ్యమైనటువంటి కొన్ని సంస్కరణలు, కార్యక్రమాలు. అంతేకాకుండా ఈ సైటేషన్ సిస్టమ్ ఏదైతే ఉందో మరియు అదేవిధంగా నేషనల్ జ్యుడిషియల్ డేటా గ్రిడ్ NJDG అంటారు, డేటా గ్రిడ్ సుప్రీంకోర్టు గణాంకాల ఏకీకరణ, అతని పదవీ కాలం ముగిసే సమయానికి లైవ్ స్ట్రీమింగ్ అన్ని బెంచ్ల సాధారణ విచారణలో చేర్చడానికి రాజ్యాంగ బెంచ్ విచారణలకు మించి మరి ఎక్స్పాండ్ అయినట్టు విస్తరించినటువంటి విషయాన్ని మనం గమనించాలి. చంద్రచూడ్ కేవలం ఈ సంస్కరణలనే ప్రారంభించలేదు. హైకోర్టులు మరియు జిల్లా న్యాయ వ్యవస్థలోని న్యాయమూర్తులు కూడా సక్రమంగా ఈ యొక్క విధానాలను, ఈ టెక్నాలజికల్ చేంజెస్ని అమలు చేసే విధంగా చాలా చురుగ్గా మార్గనిర్దేశం చేసి ప్రోత్సహించినాడు. అంతేకాకుండా హైబ్రిడ్ విచారణలో ఎవరైనా నిలిపేసిన హైకోర్టులు ఉంటే వ్యతిరేకంగా ఆయన చాలా కఠినంగా వ్యవహరించాడు. మరి అన్ని కోర్టులు ఈ సౌకర్యాలను వాద్యదారులకు, లిటిగెంట్స్కు అందుబాటులో ఉంచి మరి హైబ్రిడ్ విచారణ చేయాలని చెప్పి న్యాయపరమైనటువంటి జ్యుడిషియల్ ప్రొనౌన్స్మెంట్ రూలింగ్స్ కూడా చేశాడు. దాంట్లో సర్వేష్ మాధుర్ వర్సెస్ రిజిస్ట్రార్ అనేటువంటి కేసు తీర్పులో సుమోటో కేసులో జారీ చేశాడు. ఈ సాంకేతిక సంస్కరణలను కేవలం మనం ఏదో నామమాత్రమనో లేకపోతే కాస్మెటిక్ చేంజెస్ అని కొట్టిపారేయడం పొరపాటు. ఎందుకంటే అవి సామాన్య ప్రజలకు న్యాయ వ్యవస్థ యొక్క ప్రాముఖ్యతను గణనీయంగా పెంచాయి, వాళ్ళకు దగ్గరికి చేర్చాయి. అంతేకాకుండా వారి న్యాయవాద వృత్తిని కూడా ప్రజాస్వామ్యం చేయడంలో చాలా సహాయపడ్డాడు. ఎందుకంటే ఈ వర్చువల్ హియరింగ్ ద్వారా కొన్నిసార్లు యువ న్యాయవాదులు, ముఖ్యంగా మహిళా న్యాయవాదులకు అది ఒక వరంగా మారింది. ఎందుకంటే వాళ్ళు డైరెక్ట్గా వెళ్ళి కూర్చొని నిలబడి మాట్లాడేటువంటి పరిస్థితులు లేనప్పుడు ఇవి మరి live streaming, case disposal statistics publication వంటి ఈ తీర్పు ప్రక్రియలను కూడా ఆయన మరింత మరి ట్రాన్స్పరెంట్గా, పారదర్శకంగా మరియు అందుబాటులో ఉండేలా చేయడానికి ఆయన చేసినటువంటి ప్రయత్నాలు ప్రశంసనీయం. న్యాయమూర్తుల అవాంఛనీయ వ్యాఖ్యలను చూపించేటువంటి వీడియో క్లిప్పులు వైరల్ అయినప్పుడు కూడా CJI చంద్రచూడ్ అటువంటి వివాదాలు ప్రత్యక్ష ప్రసారాన్ని నిలిపివేయడానికి కారణం కాదని గట్టిగా ఆయన ఒక స్టాండ్ తీసుకున్నాడు, ఒక వైఖరిని తీసుకున్నాడు. కాబట్టి అక్కడ ఏదో జరుగుతుంటే నువ్వు తర్వాత కామెంట్స్ వస్తున్నాయి జడ్జెస్ మీద అని చెప్పి లైవ్ స్ట్రీమింగ్ను మార్చకూడదు అనేది ఆయన సమాధానం. సో దానికి ఏం చెప్పాడంటే ఆన్సర్ సమాధానం ఏమంటే సమాధానం వచ్చేసి ఎక్కువ సూర్యరశ్మి, మోర్ లైటింగ్ ఇంకా బాగా అని అతను చెప్పాడు. న్యాయమూర్తుల కోర్టు కార్యకలాపాల పైన తెర ఏదైతే కప్పిపెట్టిన తెర తీయడానికి బదులుగా తమను తాము తగిన విధంగా ప్రవర్తించుకోవడం నేర్చుకోవాలని న్యాయమూర్తులకు చెప్పాడు. లింగ్ అంటే ఈ జెండర్ డిస్క్రిమినేషన్ కానీ లేకపోతే కమ్యూనిటీలకు వ్యతిరేకంగా కానీ పక్షపాతాలను తొలగించాలని న్యాయమూర్తులకు సలహా ఇచ్చి అతని తీర్పు అలాగే లింగము మరియు ఈ ఫిజికలీ డిజేబుల్డ్ వైకల్యము మూస పద్ధతులపైన హ్యాండ్ బుక్లను కూడా ప్రచురించడం, న్యాయ వ్యవస్థను చాలా సున్నితం చేయడానికంటే very alive to the problems of the people అనే దాంట్లో సరైన మార్గంలో తీసుకుపోయేదానికి ప్రయత్నం చేశాడు. ఇవి చాలా important aspects of his achievements. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్నటువంటి రాజ్యాంగ ధర్మాసనం కేసులు కానీ మరియు వివాదాస్పద అంశాలను కూడా నిర్ణయించడం ఆయనది మరొక ఆయన కీర్తి కిరీటంలో ఒక కూలికి తురాయి. ఎందుకంటే అనేక మంది మునుపటి ప్రధాన న్యాయమూర్తులు ఆర్టికల్ 370 మరియు ఎలక్ట్రల్ బాండ్ల వంటి రాజ్యాంగపరమైన ముఖ్యమైన విషయాలను వినడానికి మరియు నిర్ణయించడానికి వెనుకాడినారు. They were hesitant and even refused. దాని ద్వారా దాన్ని దాటవేస్తూ వచ్చారు. దాని ద్వారా విమర్శలను కూడా ఎదుర్కొన్నారు. చాలామంది పరిశీలకులు దీన్ని రాజకీయంగా సున్నితమైన సమస్యలను పరిష్కరించడంలో ఉన్నత న్యాయ వ్యవస్థ చూపుతున్నటువంటి ఒక విముఖతగా అందరూ కూడా ఆ రోజు వ్యాఖ్యానించారు. దీనికి విరుద్ధంగా ఆర్టికల్ 370 మరియు ఎలక్ట్రల్ బాండ్ల వివాదాస్పద సమస్యలతో సహా దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న ఈ వివాదాలను నేరుగా పరిష్కరించడంలో సిజేఐ చంద్రచూడ్ చాలా సాహసోపేతమైనటువంటి వైఖరిని తీసుకున్నారు. అతడు అనామక ఎలక్ట్రల్ బాండ్ ఈ యొక్క అనామకమైనటువంటి ఎలక్ట్రల్ బాండ్ల పథకాన్ని కొట్టివేయడం ద్వారా మరియు దాతల యొక్క డేటా యొక్క సరైనటువంటి వివరాలను బహిర్గతం చేయడానికి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మరి సెబీ ఈ ఆదేశాలను పాటించేలా చేయడం ద్వారా ఒక ధైర్యమైనటువంటి స్టాండ్ వైఖరిని తీసుకున్నాడు. ఓటర్ల తెలుసుకునేటువంటి హక్కును పెంపొందించడంలో ఈ తీర్పు ఒక మైలురాయిని, electoral bonds case that's a milestone అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా శివసేన వివాదం మరియు ఢిల్లీ ప్రభుత్వం మధ్యన లెఫ్టినెంట్ గవర్నర్ మధ్యన ఆధిపత్య పోరు వంటి రాజకీయంగా అభియోగాలు ఉన్నటువంటి మోపబడిన కేసుల్లో కూడా ఆయన తీర్పులు చెప్పాడు. అతని పదవీ కాలం అనేక సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నటువంటి మరి 9 జడ్జెస్ బెంచ్ కానీ 7 జడ్జెస్ బెంచ్ విషయాలు కానీ వీటన్నిటితో సహా అనేక పెద్ద బెంచ్ రెఫరెన్స్లు విచారించడం, పరిష్కరించడం మనం చూశాం. ఖనిజ హక్కులపైన పన్ను విధించే రాష్ట్రాల అధికారాలను, అదేవిధంగా షెడ్యూల్ కులాల ఉపవర్గీకరణ, పారిశ్రామిక మద్యపానాన్ని నియంత్రించే రాష్ట్రాల అధికారం, శాసనసభలో లంచాల నిరోధక శక్తి, మరి అదేవిధంగా కమ్యూనిటీ సిద్ధాంతాలకు సంబంధించినటువంటి అనేకమైన ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ అంశాల పైన ఆయన తీర్పులు ఉన్నాయి. ఇప్పుడు LMV driving licence, automatic stay vacation, article 339B మరియు పౌరసత్వం చట్టంలోని సెక్షన్ 6A, మరి అదేవిధంగా వీటన్నిటి దానిలో కూడా ఆయన పరిష్కరించడం జరిగింది. అయితే ఈ CAA citizenship amendment act మరియు శబరిమల సూచనలకు సంబంధించిన సమస్యలు అయితే పరిష్కరించలేకపోయినాడు. అదేవిధంగా మనీ బిల్లు విషయం, వివాదాస్పద ఆధార చట్టం, మరి PMLA ఈ ప్రివెన్షన్ ఆఫ్ ఇది మరి ఈ ఒక యాక్ట్, ఈ యాక్ట్ ఈ సవరణల పైన వీటి ప్రభావితం చూపుతా ఉంది. త్వరలో మరి దీన్ని కూడా లిస్టు చేసి నేను హీరింగ్ జరుపుతానన్నాడు, కానీ ఆమె హామీ ఇచ్చాడు, కానీ అది జరగలేదు. అంతేకాకుండా మరి ఇంకొక పాజిటివ్ ఆస్పెక్ట్ ఏంటంటే సిజేఐ చంద్రచూడ్ ఫిజికల్ ఫెడరలిజాన్ని సమర్థించాడు. తర్వాత గవర్నరు నామినేటెడ్ గవర్నర్ల యొక్క వారికి పగ్గాలు కూడా విధించాడు. మనం కరెక్ట్గా చూడొచ్చు, CJI చంద్రచూడ్ ఫిజికల్ ఫెడరలిజాన్ని సమర్థిస్తూ కొన్ని ముఖ్యమైనటువంటి తీర్పులు ఇచ్చారంటే రాష్ట్రాలకు ఉన్నటువంటి ఆర్థిక హక్కులు, యూనియన్ ఆఫ్ ఇండియా వర్సెస్ మహిత్ మినరల్స్లో జిఎస్టీ కౌన్సిల్ సిఫారసులు రాష్ట్ర శాసనసభలకు కట్టుబడి ఉన్న అతడు సమాఖ్యవాదం యొక్క ఆసక్తికరమైన భావనను వివరించినాడు. ఖనిజ హక్కులపై పన్ను విధించడం మరియు పారిశ్రామిక ఆల్కహాల్ను నియంత్రించడం వంటి రాష్ట్రాల అధికారాలను సమర్థిస్తూ 9 మంది న్యాయమూర్తుల బెంచ్ తీర్పులు ఈ రాజ్యాంగ ఆకృతులలో సమాఖ్య యూనిట్ల పాత్రను మెరుగుపరుస్తాయి. అదేవిధంగా ఎన్నికైనటువంటి ప్రభుత్వాల పాత్రను తుంగలో తొక్కేందుకు రాజ్యాంగేతర అధికారాలు కల్పిస్తున్నటువంటి లేదా మన వాడుతున్నటువంటి గవర్నర్ల పైన కూడా మరి CJI చంద్రచూడ్ తీవ్ర స్థాయిలో ఆయన విరుచుకుపడినటువంటి విషయాన్ని గమనించాలి. తెలంగాణ గవర్నర్పై వేసిన కేసులో గవర్నర్లు సముచిత సమయంలో మరి వారు సముచిత సమయంలో గవర్నర్ ఈ యొక్క రాష్ట్ర అసెంబ్లీ పాస్ చేసినటువంటి బిల్లుల పైన వాళ్ళు ఆ విధంగా నిద్రపోకూడదు, నిరవధికంగా ఆ బిల్లుల పైన they should not SIT అని చెప్పి ఆయన అనేకమైనటువంటి మరి బిల్లులు అవి తీసుకోవాలని చెప్పి ఉత్తర్వులు చేశారు. అంతేకాకుండా పంజాబ్ గవర్నర్కు వ్యతిరేకంగా కూడా మరి ఉన్నటువంటి కేసులో చాలా పవర్ఫుల్ జడ్జిమెంట్ తీర్పును వెలువరించినాడు. అదేవిధంగా బిల్లులను ఆలస్యం చేస్తున్నందుకు ఆమోదించకుండా కేరళ, తమిళనాడు గవర్నర్లు కూడా CJI నుంచి గట్టిగా మందలింపు పొందాల్సిన పరిస్థితి వచ్చింది. మరి శిక్షపై కోర్టు స్టే విధించిన మంత్రిని ప్రమాణ స్వీకారం చేయడానికి నిరాకరించినటువంటి తమిళనాడు గవర్నర్ కూడా కోర్టు ఆగ్రహాన్ని ఇటీవలనే ఎదుర్కొన్నటువంటి విషయాన్ని మనం చూడాల్సిన అవసరం ఉంది. So GNCT TD versus Union of India కేసులో కూడా CJI యొక్క తీర్పు సమాఖ్య సూత్రాలను, ఫెడరలిజం సూత్రాలను బలహీనపరచడం ద్వారా రాష్ట్రాల పాలనను యూనియను మరి కేంద్ర ప్రభుత్వం స్వాధీనం చేసుకోలేదని ఒక నిర్దుష్టమైనటువంటి తీర్పు ప్రకటన ఆ యొక్క తీర్పు ద్వారా మనకు వెలువడిందని మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మీడియా స్వేచ్ఛను నిలబెట్టడంలో కూడా ప్రముఖమైనటువంటి పాత్ర పోషించాడు. మాధ్యమం బ్రాడ్కాస్టింగ్స్లో మరి మలయాళ వార్తా ఛానల్ మీడియాస్పై కేంద్రం విధించినటువంటి టెలికాస్ట్ నిషేధాన్ని రద్దు చేస్తూ CJI చంద్రచూడ్ అధికారంతో నిజంగా మాట్లాడవలసిన బాధ్యత పత్రికలకు ఉందని, మరి ఒక ఛానల్ ద్వారా వ్యక్తీకరించబడిన విమర్శనాత్మక అభిప్రాయాలు దానిని ప్రభుత్వ వ్యతిరేకతగా నువ్వు మార్చవని ఆయన ప్రకటించాడు, రాశాడు. పత్రికా స్వేచ్ఛను అరికట్టడానికి రాష్ట్రం కేవలం జాతీయ భద్రత అనేటువంటి సాకును ప్రయోగించరాదని కూడా ఆయన నొక్కి చెప్పాడు. షీల్డ్ కవర్ విధానాన్ని ఖండించినందుకు కూడా ఆయన చేసినటువంటి తీర్పు చెప్పుకోదగినది. అదేవిధంగా బ్లూంబర్గ్ టీవీ వర్సెస్ జీలో CJI చంద్రచూడ్ విచారణకు ముందు దశలో మీడియా ప్రచురణలకు వ్యతిరేకంగా కోర్టులు సాధారణంగా నిషేధాజ్ఞలు ఇవ్వరాదు అని కూడా అభిప్రాయపడినాడు. సోషల్ మీడియాలో భిన్నాభిప్రాయాలను అరికట్టడానికి ఫ్యాక్ట్స్ చెక్ యూనిట్స్ యూనిట్కు తెలియకుండా కేంద్రాన్ని నిరోధించేటువంటి ఒక ఉత్తర్వు సెంట్రల్ గవర్నమెంట్ చేసినప్పుడు దానికి అది కూడా చాలా ముఖ్యమైనది మరియు సమయానుకూలమైనది ఆయన ఇచ్చినటువంటి తీర్పుల్లో. దీనికంటే మరి కొన్ని బలహీనమైనటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా విజయాలు. అందుకే నేను చెప్పాను అధిక అంచనాలు మరియు తీవ్ర నిరాశలు. సో మిగతా మరి ఉన్నటువంటి బలహీనమైనటువంటి the negative aspects of his legacy అన్నది నేను రెండవ పార్ట్లో మీతో చెప్పడానికి నేను తయారవుతా ఉన్నాను. మరి దీన్ని దయచేసి మీరు విని మీ యొక్క అభిప్రాయాలను కూడా తెలుపవలసిందిగా నేను కోరుతున్నాను. Thank you.